ఈ నెల 10వ తేదీ తర్వాత అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైన మంత్రివర్గ సమావేశం ఇంకా కొనసాగుతోంది. ఈ మీటింగ్లో SC వర్గీకరణ ముసాయిదా బిల్లుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. ముసాయిదాకు తుది మెరుగులు దిద్దాలని, న్యాయపరమైన చిక్కులు లేకుండా చూడాలని అధికారులు cm revanth reddy అధికారులను ఆదేశించారు. ఇక ఈ నెల 10వ తేదీ తర్వాత అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో SC వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఈ నెల 10వ తేదీ తర్వాత అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైన మంత్రివర్గ సమావేశం ఇంకా కొనసాగుతోంది. ఈ మీటింగ్లో SC వర్గీకరణ ముసాయిదా బిల్లుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. ముసాయిదాకు తుది మెరుగులు దిద్దాలని, న్యాయపరమైన చిక్కులు లేకుండా చూడాలని అధికారులను cm revanth reddy ఆదేశించారు. ఇక ఈ నెల 10వ తేదీ తర్వాత అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో SC వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. రైట్, ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైన మంత్రివర్గ సమావేశం ఇంకా కొనసాగుతోంది. రైట్, కేబినెట్ మీటింగ్ సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
తెలంగాణ మంత్రివర్గ సమావేశం సుదీర్ఘంగా కొనసాగుతుంది. 3 గంటల సమయంలో ప్రారంభమైన కేబినెట్ సమావేశం ఇంకా కూడా కొనసాగుతుంది. దాదాపుగా 15 నుంచి 20 అంశాల మీద కేబినెట్ చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం మేరకు SC వర్గీకరణకు సంబంధించిన ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రేపు భవిష్యత్తులో ఎలాంటి కోర్టు చిక్కులు రాకుండా, న్యాయపరమైన చిక్కులు రాకుండా న్యాయ నిపుణులతోటి పూర్తి స్థాయిలో ముసాయిదా బిల్లు తయారు చేయాలని చెప్పేసి అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇవే కాకుండా మెప్మా అదేవిధంగా సెర్ఫ్ లాంటివి రెండింటిని కూడా విలీనం చేస్తూ కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మరొక వైపు ఇప్పటికే తెలంగాణలో 33 జిల్లాలు ఉన్నాయి. 33 జిల్లాల్లో 32 జిల్లాలకు జిల్లా పరిషత్తులు ఉన్నాయి. అయితే ఈరోజు తీసుకున్న నిర్ణయం మేరకు మేడ్చల్ జిల్లాలోని 3 మండలాలను కూడా పూర్తి స్థాయిలో పట్టణీకరణ చేయడంతో పట్టణ జిల్లాగా మారిపోయింది. అంటే మేడ్చల్ కూడా రాబోయే రోజుల్లో పట్టణ జిల్లా, హైదరాబాద్ లాగా మేడ్చల్ కూడా పట్టణ జిల్లాగా మారుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మేడ్చల్కు జిల్లా పరిషత్ అనేది ఉండదు. దీంతో హైదరాబాద్ అదేవిధంగా మేడ్చల్ రెండు తెలంగాణ రాష్ట్రంలో 2 పట్టణ జిల్లాలు అనేవి ఉంటాయని చెప్పేసి ఇప్పటికే తెలుస్తుంది. దీనికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇవే కాకుండా మిగతా అంశాల విషయాన్ని చూసుకున్నట్లయితే సీతారామ ఎత్తిపోతలకు సంబంధించి దాదాపు 19,000 కోట్లను బడ్జెట్ రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి సుదీర్ఘంగా చర్చ జరుగుతుంది. ఖమ్మం జిల్లాకు ఇది సీతారామ ప్రాజెక్ట్ అనేది చాలా విశిష్టమైనది. ఖచ్చితంగా సీతారామ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గడిచిన కొద్ది రోజులుగా సీతారామ మీద ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం సుదీర్ఘ కసరత్తు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలోనే దానికి కావాల్సిన బిల్లులను కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే త్వరలో జరగనున్న అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు సెక్రటేరియట్కి అయితే చేరుకున్నారు. క్యాబినెట్లో ప్రస్తుతానికి సంబంధించి ఎప్పటి నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలనే విషయానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రాలేదు. సుమారుగా 12వ తేదీ నుంచి సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి మొదటగా భావించినప్పటికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు పర్యాయాలు ఢిల్లీకి వెళ్లాల్సి ఉన్న నేపథ్యంలో తేదీలు అయితే ఇంకా ఖరారు కాలేదు. 10వ తేదీ తర్వాత ఎప్పుడైనా సమావేశాలు నిర్వహించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఇందులో 2 సెషన్స్ పెట్టాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. మొదటగా 2-3 రోజుల పాటు బిల్లులకు మాత్రమే ఈ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి భావించినప్పటికీ కూడా బడ్జెట్ సమావేశాలు కూడా కలిపి నిర్వహించాల్సి ఉన్న నేపథ్యంలో ఒకేసారి పూర్తి స్థాయిలో 2 వారాల పాటు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి కూడా మెజార్టీ అభిప్రాయం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే 2 రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలిసింది. మరొక వైపు ఈ 2 వారాల పాటు జరగనున్న ఈ సమావేశంలో ఒక 2 రోజుల పాటు కూడా పబ్లిక్ హాలిడేస్ ఉన్నాయి. ఆ తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో సరైన ముహూర్తం అవన్నీ చూసుకున్న తర్వాతనే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. మరి కాసేపట్లోనే అసెంబ్లీకి సంబంధించిన పూర్తి అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు సంబంధించిన ఒక తేదీ ఖరారు అనేది జరుగుతుంది. ఇవే కాకుండా హెచ్ఎండిఏ విస్తరణ, ప్రస్తుతం 7,000 చదరపు కిలోమీటర్లు ఉన్న హెచ్ఎండిఏ సంబంధించి వాటిని విస్తరించి RRR వరకు అంటే రీజనల్ రింగ్ రోడ్డు వరకు కూడా దీన్ని విస్తరించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే 11,000 చదరపు కిలోమీటర్ల దూరం వరకు కూడా ఈ హెచ్ఎండిఏని విస్తరించాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. వీటితో పాటుగా మైనింగ్ పాలసీకి సంబంధించి ప్రస్తుతం రాష్ట్రంలో మైనింగ్ పాలసీ లేదు. ఆ మైనింగ్ పాలసీని తెలంగాణ ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి భావిస్తుంది. అందులో కొన్ని తుది మెరుగులు కూడా దిద్దాల్సి ఉన్నది. వీటితో పాటుగా టూరిజం, ఎకో టూరిజం పాలసీని కూడా తీసుకురావాలని చెప్పేసి భావిస్తుంది. ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం దాదాపు 20,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని నిర్మిస్తుందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మొదట్లోనే చెప్పారు.
Okay
ఇలాంటి అంశాలు సుదీర్ఘమైన అంశాలను వీటన్నిటి మీద కూడా చర్చిస్తుంది కేబినెట్. మరొక కొద్ది నిమిషాల్లోనే కేబినెట్ సమావేశం ముగిసే అవకాశం ఉంది.
okay Sudheer.